నమస్తే, welcome to R K news. Devarakadra మండలం లక్ష్మీ పల్లి గ్రామ తొలి సర్పంచ్ ఆత్మకూరి రాందేవ్ రెడ్డి ఉదారతను చాటుకున్నారు. భారత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని లక్ష్మీ పల్లి ప్రాథమిక పాఠశాలకు ఇరవై వేల రూపాయలు విలువ చేసే మైక్ సెట్ ను వితరణంగా అందజేశారు. ఈ సందర్భంగా గురువారం లక్ష్మీ పల్లి ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గ్రామ తొలి సర్పంచ్ రాందేవ్ రెడ్డి ఆయన సతీమణి అనసూయమ్మలతో కలిసి పాఠశాలకు మైక్ సెట్ ను అందజేశారు. ఈ కార్యక్రమానికి గ్రామ సర్పంచ్ మొసలి కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి దాతలు ముందుకు రావాలని కోరారు. గ్రామ తొలి సర్పంచ్ పాఠశాలకు విలువైన మైక్ సెట్ ను బహుకరించి అభినందనీయమన్నారు. దాత రాందేవ్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత చదువులు చదివి అన్ని రంగాల్లో రాణించాలని లక్ష్మీ పల్లి ప్రాథమిక పాఠశాలకు ఇరవై వేల రూపాయలు విలువ చేసే మైక్ సెట్ ను వితరణగా అందజేసిన ఆత్మకూరి అనసూయమ్మ, రాందేవ్ రెడ్డి దంపతులను పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘనంగా సన్మానించారు.
జరుపుకుంటున్న సందర్భ సందర్భం చూస్తే నాకు ఆనందంగా ఉంది. అయితే నా మాటల్లో మొదలు జై శ్రీరామ్ అని అనుకున్నా. ఎక్కడంటున్నా స్కూల్ అంటున్న సంగతి, స్కూల్లో వచ్చినందుకు ఆనందాన్ని వ్యక్తపరచాలి. జై శ్రీరామ్ అని అంటే మీరు కూడా ఒకసారి జై శ్రీరామ్. ఇది ఒక యుగంలాగా ఇప్పటి నుంచి మనం జై శ్రీరామ్ అని ఎక్కువ వాడుకునే అవకాశం కల్పించింది ఈ సమాజం, సమాజం స్థాపించింది. ఈరోజు ఈ సమావేశానికి వచ్చినటువంటి సర్పంచ్ కృష్ణారెడ్డి గారు, తర్వాత పాఠశాల ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, సెక్రటరీ, తర్వాత పేరెంట్స్ కమిటీ అధ్యక్షుడు, మిగతా టీచర్లు, ఏదైనా కార్యక్రమం జరుగుతుందంటే మా ఊర్లే అందరినీ కలుపుకొని చేసుకుంటాము అనే సంగతి తెలుపుకోవడానికి మనం అందరినీ. నేను ఈ పాఠశాలలో చదువుకునేవాడిని. ఈ పాఠశాల అది వెంటాడుతూనే ఉంది, అంటే నన్ను ప్రోత్సహిస్తూనే ఉంది, నన్ను తీసుకుపోతూనే ఉంది అని చెప్పడానికి రెండు మాటలు నేను మీ ముందు ఉంచుతాను. ఇప్పుడు హెడ్ మాస్టర్ చెప్పారు, లక్ష్మీపల్లి అంటే లక్ష్మి ఉందా అంటే ఉంది అనే సంగతి చెప్పడానికి ఈ యొక్క వాతావరణమే నిదర్శనం. లక్ష్మీపల్లి అంటే కేవలం ఊరు కాదు, మనుషులు, దాంట్లో చేసే పని చేసేవాళ్ళు, తర్వాత కార్యకర్తలు, ప్రతినిధులు, వీళ్ళ యొక్క ఆదర్శము, వీళ్ళ యొక్క ప్రోత్సాహము, తర్వాత వీళ్ళ యొక్క అవసరాలు తీర్చడానికి మేము ఉండము అన్నట్టుగా ఆ పనులు వాళ్ళు చేస్తున్నందుకే ఈ ఆకారం ఏర్పడ్డది. లేకుంటే అడిగేవాళ్ళు లేకుంటే ఇచ్చేవాళ్ళు లేరు అన్నట్టుగా నేను చేసేది అక్కడక్కడ చేసినా కూడా నా పేరు కొరకు చేయాలనే ఉద్దేశం నాకు లేదు కనుక అది నాకు అది వర్తించేది కాకుండా నేను ఏం చేస్తే బాగుంటుందని ఆలోచన చేసి ఈ పాఠశాలలో నేనే కాకుండా నా కూతుళ్ళు ముగ్గురు కూడా ఇదే కాలేజ్, ఇదే స్కూల్ నుంచి చదివింది. ఈడ స్కూల్ చదువుకో అయిపోయిన తర్వాతనే వాళ్ళు పై చదువులకు పై గ్రామానికి పోవాల్సి వచ్చింది. అయిన తర్వాత మా ముగ్గురు కూతుళ్ళు ఉంటే ముగ్గురు కూతుళ్ళు కూడా పీజీ చేసింది. అంటే ఇక్కడ వాళ్ళ చదువుకునే చదువులు సార్థకం చేసుకోవడానికో లేకపోతే వాళ్ళ స్పందించే విధానం అలా ఉందని చెప్పడానికే నేను వాళ్ళు పీజీ చేసిందని చెప్తున్నా. అంటే చదువు మీద శ్రద్ధ కలిగింది ఇక్కడి నుంచే. అయితే ఈ సార్ వాళ్ళు కూడా అదే మాట చెప్పిన, ఇది స్పంద నేను మైక్ రెడ్డి గారు నువ్వుండలు తెచ్చి ఇస్తే ఆ స్కూల్లో నువ్వుండలు తిన్న వాళ్ళు చాలా హుషారు ఉంటారు, చాలా శక్తివంతులు ఉంటారు, వాళ్ళు ఆటలు ఆడడానికి శక్తి వస్తుంది. అదేవిధంగా మనం నువ్వుండలు ఇస్తామంటే చెప్పని రెండు స్కూళ్ళకు నువ్వుండలు ఇప్పిస్తామంటే చెప్పని ఆయన స్పాన్సర్ చేసి నేను ఫోటో కూడా పెట్టినాను సార్ వాళ్ళకు. అంటే పిల్లలకు నువ్వుండలు వల్ల ఆరోగ్యం బాగా చేకూరుతుంది. ఇప్పుడు కాకపోయినా రెండో ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు నువ్వుండలు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తా. మీ నువ్వుండలు తిని మీ ఆరోగ్యంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉన్నప్పుడే మీరు బాగా చదువుకోగలరు, ఆటలు ఆడుకోగలరు, శక్తివంతులు అవుతారు. భవిష్యత్తు తరాలకు మీరు ఆదర్శ మూర్తులుగా, పిల్లలు కూడా ఆదర్శవంతులుగా కావాలని కోరుకుంటూ నా ఉపన్యాసం.